జై శ్రీరామ్. ఇది మారుతి ERTIGA VDi రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు మూడు నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్నాలుగు మూడు నెలల రిజిస్ట్రేషన్, మూడు నెలల ఇరవై తొమ్మిదో తారీఖు రిజిస్ట్రేషన్ అయింది సార్. ఫ్రంట్ బంపర్ ఒకటి టచ్ అప్ అయింది, మిగతా పీసులు అన్ని వర్జిన్ సార్. ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు, డోర్లు కూడా అన్ని వర్జిన్ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. లక్ష ముప్పై ఒక వెయ్యి ఏడు వందల ఎనభై ఆరు కిలోమీటర్ సార్. షోరూమ్ ట్రాక్ ఉంది బండి, మీరు షోరూమ్ ట్రాక్ కూడా చేసుకో చెక్ చేసుకోవచ్చు. కంపెనీతో వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, నార్మల్ ఏసీ ఉంటుంది. Twelve forty eight C C, two thousand fourteen two thousand fourteen two thousand fourteen. వెనక గ్లాస్ కూడా రిప్లేస్ అయింది, ఫ్రంట్ గ్లాస్ వెనక గ్లాస్ రెండు రిప్లేస్ అయినాయి. బాగా లేపు. ఇది బిఐ రెండు వేల పద్దెనిమిదిలో రిప్లేస్ అయింది సార్. ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు, ఒక గ్లాసులు మాత్రం ఫ్రంట్ గ్లాస్ ఒకటి, రియర్ గ్లాస్ ఒకటి మాత్రం రిప్లేస్ అయింది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు డోర్లు అన్ని వర్జిన్లే ఉన్నాయి సార్. రెండు వేల పద్నాలుగు మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్నాలుగు మూడో నెల రిజిస్ట్రేషన్. ఫ్రంట్ గ్లాస్ మాత్రం రెండు వేల ఇరవైలో రిప్లేస్ అయింది. Right side apron okay, chassis position okay, showroom తో వచ్చిన బానట్ పట్టే ఉంది. Left apron okay, complete showroom track ఉంది. లక్ష ముప్పై ఒక్క వెయ్యి తిరిగింది, కంపెనీతో వచ్చిన బానటే బానటే రాకేష్. రెండు వేల పద్నాలుగు మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్నాలుగు మూడో నెల రిజిస్ట్రేషన్.